Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన రాక్షసుడు అనే నవల చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. అతడు తన జీవితంలో ఎప్పుడూ అంత కోపంగా, అసహనంగా లేడు. ఇంటర్కామ్లో రాబోట్ అని పిలిచాడు. నాకు సింహం కావాలి, వెంటనే, ఐదు నిమిషాల్లో. కానీ సింహం వేరే ఆపరేషన్లో ఉన్నాడు సార్. మీరు ఇచ్చిందే. The hell with it. ఇప్పుడు అతడు నాకు కావాలి, అంతే. విసురుగా పెట్టేసి అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. అంతలో అతడి దృష్టి వాణి ఇచ్చిన పేపర్ల మీద పడింది. రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఆ పేపర్లని చేతిలోకి తీసుకుని చదవసాగాడు. డాక్టరేట్ సంపాదించడం ఎలా? మూడు పద్ధతులు. డాక్టరేట్ మూడు రకాలుగా ఇస్తారు. మామూలుగా చదువు తర్వాత ఉన్నత స్థాయిలో ఒక విషయం మీద రీసెర్చ్ చేస్తే ఇచ్చేది. ఏదో ఒక రంగంలో బాగా కృషి చేస్తే గౌరవ పట్టాగా ఇచ్చేది. వెండితెర మీద ఆడపిల్లలతో గంతులేసే వారి నుంచి బాగా డబ్బు వాయించే వారి వరకు కాస్త పలుకుబడి ఉంటే ఎవరైనా దాన్ని పొందవచ్చు. మనకి కావాల్సింది లిమ్నాలజీలో డాక్టరేట్ కాబట్టి ఈ పద్ధతి లాభం లేదు. ఒక వ్యక్తి ఏ డిగ్రీలు లేకపోయినా ఒక అంశంలో విపరీతమైన నాలెడ్జ్తో ఉపన్యాసం ఇచ్చినప్పుడో లేక వ్యాసంగా ప్రచురించినప్పుడో అంతకుముందు ఎవరూ కనుగొనని కొత్త విషయం అందులో ఉన్నట్లయితే మంచి ఆదర్శాలున్న డైనమిక్ వైస్ ఛాన్సలర్ దానిని చదివి లేదా విని it's a rare contribution to the particular subject అని భావిస్తే అప్పటికప్పుడు అతడికి డాక్టరేట్ డిగ్రీ అనౌన్స్ చేయవచ్చు. ఏ చదువులు లేకపోయినా సైన్స్లో కానీ ఆర్ట్స్లో కానీ అద్భుతమైన విద్యని ప్రదర్శిస్తే దానికి గుర్తింపు దొరకవచ్చు. కానీ అంత గొప్ప నిర్ణయాలు తీసుకునే వైస్ ఛాన్సలర్ ఉండడం మన దేశంలో అసాధ్యం. తమ పీకల మీదకి ఎక్కడొస్తుందో అని భయపడతారు. ఇకపోతే ఒక పెద్ద పొలిటీషియన్ కానీ మంత్రి కానీ అతడికి కావాల్సిన వాళ్ళకి నాలుగు రోజుల్లో అర్జెంటుగా డాక్టర్ డాక్టరేట్ కావాల్సి వస్తే వైస్ ఛాన్సలర్కి ఫోన్ చేసి నాలుగు రోజుల్లో మా వాడికి డాక్టరేట్ డిగ్రీ కావాలోయ్ అని అడుగుతాడు. వైస్ ఛాన్సలర్ తను చెప్పినట్టు వినే ఏమాత్రం వ్యక్తిత్వం లేని ప్రొఫెసర్కి ఈ పని అప్పగిస్తాడు. ఆ ప్రొఫెసర్ మరీ చేతకాని వాడైతే తన సొంత వర్క్ ఏదైనా ఉంటే ఇవ్వడం, లేకపోతే తనే అప్పటికప్పుడు వ్రాయడం లాంటివి చేస్తాడు. కొంచెం తెలివైన వాడైతే తన దగ్గర రీసెర్చ్ చేస్తున్న విద్యార్థికి ఉద్యోగం ఆశ చూపించి తన థీసిస్ తీసుకుంటాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉద్యోగం దొరకనప్పుడు సంవత్సరాల తరబడి రీసెర్చ్ చేయడం కంటే సగం చేసిన దాన్ని అమ్ముకుని ఉద్యోగం చేయడానికి ఇష్టపడతారు. లేకపోతే అంతకంటే మంచి ప్రాజెక్ట్ ఇంకో దాన్ని ఇప్పిస్తానని చెప్పి అతడి వర్క్ తీసుకుని దానికి వేరే వాళ్ళ పేరు పెట్టడం. ఒక రీసెర్చ్ స్టూడెంట్ గైడ్ కి సమర్పించిన రిపోర్ట్లో నుంచి మంచి పాయింట్స్ కొట్టేసి ఏ విషయమూ చెప్పక ఇంకా వర్క్ చెయ్యి అని ఆలస్యం చేయడం. ఆ పాయింట్ తనకు కావలసిన వాళ్ళకి అందచేయటం. అదేదో జర్నల్లో ప్రచురింపబడితే అసలు విద్యార్థిని నువ్వెందుకు కాపీ చేశావు అని ఎదురుగా దబాయించడం. ఇలాంటివి ప్రస్తుతం అసంఖ్యాకంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సైన్సులో విద్యార్థి రీసెర్చ్ చేసిన విషయాలకి తమ పేరు పెట్టుకుని బహుమతులు తీసుకునే ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు. ఈ విధంగా తయారు చేసిన థీసిస్ని ఒక స్వదేశీయుడు, ఒక విదేశీయుడు పరిశీ పరిశీలించాలి ఈ రూల్ ప్రకారం. కానీ విదేశీ పరిశీలకుడి విషయంలో సరైన ఏర్పాటు జరగని కారణంగా ఇక్కడి వాళ్ళనే రెండో ఎగ్జామినర్గా నియమిస్తున్నారు. ఒక తెలిసినవాడు ఇంకో తెలిసిన వాడిని ఏర్పాటు చేస్తాడు. మొత్తం మీద ఇదంతా చేసేది ప్రొఫెసరే కాబట్టి తను చెప్పినట్టు వినేవాళ్ళని ఇద్దరిని నియమించే బాధ్యత తీసుకుంటాడు. కాబట్టి మనకేం పర్వాలేదు. ఏదో ఒక యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ తీసుకోవడం పెద్ద కష్టం కాదు. లేదా ఏదో ఒక బాబుగార్ని పట్టుకుని మనమే ఒక యూనివర్సిటీ స్థాపించుకోవచ్చు. ఆ తరువాత పై చెప్పిన మూడు మార్గాల్లో థీసిస్ పూర్తి చేసి వైవా ఏర్పాటు చెయ్యాలి. పెద్ద అట్టహాసంగా ఒక సభలో ఈ డాక్టరేట్ తీసుకోవాలంటే కాన్వకేషన్ ఏర్పాటు చెయ్యాలి. ఉన్నట్టుండి ఒక యూనివర్సిటీ కాన్వకేషన్ పది రోజుల్లో ఏర్పాటు చెయ్యాలంటే కష్టమే. కానీ డబ్బు సంపాదించలేనిది ఏముంది? దీనికన్నా ఏ యూనివర్సిటీలో వచ్చే పది రోజుల్లో కాన్వకేషన్లు ఉన్నాయో చూసుకుని మన ప్రయత్నం అక్కడ్నుంచి మొదలు పెడితే మంచిది. మొత్తం దీనికంతటికీ అయ్యే ఖర్చు ఐదారు లక్షల దాకా ఉండవచ్చు. ఇన్ ఫ్లూయెన్స్ ఉపయోగిస్తే ఈ ఖర్చు రెండు లక్షల దాకా తగ్గవచ్చు. పది రోజులలో డాక్టరేట్ సంపాదించాలంటే ఇవీ పద్ధతులు. Best of luck Vani. అతడు చదవటం పూర్తిచేసి కుర్చీకి వెనక్కి వాలాడు. కళ్ళు మూసుకున్నాడు. అంతలో తలుపు చప్పుడయింది. సింహం వచ్చాడు. అతడి జుట్టు దగ్గర రంగు ఇంకా చెదరలేదు. తెల్లగా వుంది. పిలిచావుట? ఐదు నిమిషాల్లో రమ్మన్నాను. పిలిచి పావుగంటయింది. వెంటనే వచ్చానే? లేదు. రాబర్ట్ ని కారణమడిగావు. సభలో జరిగిన సంగతి చెప్పాడు. అసలేం జరిగిందో కనుక్కుని వస్తున్నావు. అందుకే ఆలస్యమైంది. అవునా? My God! నీకు జ్ఞానచక్షువులు కాని ఉన్నాయా? నా ప్రశ్నకు సమాధానం అదికాదు సింహం. నరసింహం అని ఒకడున్నాడు. వాడు చేశాడు ఇదంతా. ఎవడు వాడు? ప్రొఫెసర్ నరసింహం. నల్లకోటు, పీలికలా వేలాడే టై, లూజు ప్యాంటు, మొహంమీద వెకిలినవ్వు ఇవీ ఆభరణాలు. పవిత్రమైన విశ్వవిద్యాలయంలో చేరగానే కుర్రవాడికి ఎం. సి. ఎం. ఏ. లు గురించి బోధిస్తారు సీనియర్ స్టూడెంట్సు. ఎం. సి అంటే మన క్యాస్టు. ఎం. ఏ అంటే మన ఏరియా. అప్పటివరకు స్వచ్ఛంగా వున్న రక్తంలోకి కులతత్వం, ప్రాంతీయతత్వం ఇంజెక్ట్ చేయబడుతుంది. ఇదంతా కేవలం యూనియన్ ఎన్నికల కోసం.
వెలిగిన ఈ అగ్గిపుల్ల తరువాత దావానంలా మారుతుంది. ఒకే కులం వాళ్ళందరూ ఏర్పాటు చేసుకున్న ఫంక్షన్లకి, పిక్నిక్ లకి ఆ కులం ప్రొఫెసర్లు హాజరవడం ఈ తుచ్ఛ రాజకీయాలకి క్లైమాక్స్. తమ కులం వాళ్ళకి ర్యాంకులివ్వడంలోనూ, ఇంటికి కూరగాయలు మోసేవాళ్ళకి డాక్టరేట్లివ్వటంలోనూ నర్సింహం తరువాతే ఎవరైనా అని చెప్పుకోవాలి. వెతికి వెతికి సింహం అతడ్ని పట్టుకున్నాడు. తమ కోరిక చెప్పేసరికి నర్సింహానికి మొదట మతిపోయింది. అది తిరిగి సర్దుకోవడానికి ఒకరోజు పట్టింది. పడుతుందని తెలిసి మరుసటి రోజు సింహం అతడిని మళ్ళీ కలుసుకున్నాడు. రెండు లక్షలు తక్కువ సొమ్ము కాదు. ఇది కాక మిగతా ఇద్దరు ఎగ్జామినర్లకి వైవా ఏర్పాటు చేయడానికి మరో లక్ష. వీళ్ళు పట్టుకున్న కుర్రాడి పేరు శేఖర్. అమితమైన తెలివితేటలున్నవాడు. సంవత్సరానికి రెండు థీసిస్ లు వ్రాయగలిగే మెదడున్నవాడు. తిండి దినదిన గండమైనవాడు. అతనూ మొదట్లో ఒప్పుకోలేదు. కానీ ఆకలి నిజాయితీని జయించింది. అతడికో లక్ష. రీసెర్చ్ అయ్యాక కూడా అంత సంపాదించడానికి ఒక జీవితకాలం సరిపోదనే వాస్తవం ఎదురుగా కనబడుతుంది. అదీకాక అంతకన్నా మంచి సబ్జెక్టుతో ఆర్నెల్లు తిరిగేసరికల్లా మరో డాక్టరేట్ ఇప్పిస్తానన్న నర్సింహం వాగ్దానం. చివరికి శేఖర్ ఒప్పుకున్నాడు. మొత్తానికి దాదాపు ఎనిమిది లక్షల ఖర్చుతో పది రోజుల్లో డాక్టరేట్ వచ్చింది. కానీ ఇక్కడే ఒక మోసం జరిగింది. నర్సింహాన్ని ఐదు సంవత్సరాల క్రితం ఒక స్టూడెంట్ ఇలాగే మోసం చేశాడు. ఆయన గారికి ఒక స్కూటర్ బహుమతిగా ఇవ్వటంతో అతడికి డాక్టరేట్ వచ్చి ఉద్యోగం కూడా దొరికింది. ఆర్నెల్లయ్యాక క్షేమం కనుక్కోవడం కోసం ఇంటికొచ్చి ఏదో పని ఉన్నట్లు స్కూటర్ అడిగి తీసుకుని అదే పోత పోయాడు. టాక్సులు కట్టడం కోసం కక్కుర్తిపడి సీ బుక్ అడగడం నిర్లక్ష్యం చేసిన నర్సింహం లోలోపల ఉడికిపోయినా ఇది యూనివర్సిటీ అంతా పాకింది. అది వేరే సంగతి. అప్పుడు తను మోసపోయాడు. ఇప్పుడు తనే అలా ఎందుకు చెయ్యకూడదనుకున్నాడు నర్సింహం. శేఖరం దగ్గర రిపోర్టు తీసుకుని చివరికొచ్చేసరికి లక్ష ఎగ్గొట్టాడు. ఏమీ చెయ్యలేని ఆ కుర్రవాడు సభలో గొడవచేసి పోలీసులతో అరెస్టు కాబడ్డాడు. అదీ జరిగిన సంగతి. నువ్వెంటనే రమ్మనగానే అనుమానం వచ్చింది. ఇంతలో సభలో జరిగిన గొడవ సంగతి తెలిసింది. వెంటనే తెరవెనక విషయం పూర్తిగా తెలుసుకుని రావడంతో ఆలస్యమైంది చెప్పడం పూర్తిచేసి అన్నాడు సింహం. కథంతా విన్నాక అతడు వెంటనే మాట్లాడలేదు. చేతిలో పేపర్ వెయిట్ తిప్పుతూ ఉండిపోయాడు. అతడి మొహంలో కఠినత్వం చూసి సింహానికే భయం వేసింది. అంతకన్నా పెద్ద విషయాల్లో మోసం జరిగినప్పుడు కూడా ఇంతగా కదిలిపోలేదు. ఈ వ్యవహారంలో మనం మొత్తం ఎంత ఖర్చు పెట్టాము సింహం? ఏడున్నర లక్షలు దాదాపు.
అదంతా నర్సింహం దగ్గర వసూలు చేసి సగం శేఖరానికివ్వు. ఆ ముసలి ప్రొఫెసరుకి సరదాగా చిన్న శిక్ష కూడా వేస్తే సంతోషిస్తాను తాపీగా అన్నాడు. అర్థమైనట్టు నేను వెళ్ళి వస్తాను అంటూ సింహం లేచాడు. మంచిది. సింహం వెళ్ళిపోయాడు. అతడలాగే చాలాసేపు కూర్చుండిపోయాడు. చీకటి అతడి మొహంమీద మసగ్గా పడుతుంది. టేబుల్ మీద కాగితాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. కాగితాన్ని సరస్వతి అంటారు. అమ్మా సరస్వతీ! ఒకప్పుడు చదువుకోనందుకు నేను సిగ్గుపడేవాడిని. ఇప్పుడు చదువు లేనందుకు గర్వపడుతున్నాను. ఒకప్పుడు రోడ్డు పక్కన నిలబడి రకరకాల రంగురంగుల సంచులు భుజాన వేసుకుని స్కూళ్ళకి వెళ్ళే పిల్లల్ని కళ్ళప్పగించి చూసేవాడిని. సింహం అన్నట్టు నాలో ఎక్కడో ఏ మూలో ఒక శాడిస్టు దాక్కుని ఉండి ఉంటే ఇదిగో ఇప్పుడు ఈ చదువుకున్న వాళ్ళని చూసి వాడు కూడా సిగ్గుపడుతున్నాడు. నర్సింహంలాంటి వాళ్ళు చెప్పే ఈ చదువు, ఈ యూనివర్సిటీలు ఇచ్చే ఈ డాక్టరేట్లు నాకక్కర్లేదు. ఎన్నాళ్ళనుంచో నా మనసులో ఉన్న కోర్కె ఈనాడు పూర్తిగా నశించింది. నన్ను క్షమించు. ఏడు లక్షల పాతికవేలు ఖర్చుపెట్టి కేవలం అహాన్ని సంతృప్తి పరచుకోవడం కోసం సంపాదించిన డాక్టరేటు కాగితం సిగరెట్టు లైటర్ నీలి వెలుతుర్లో ఎర్రగా మండి బూడిదైపోయింది. ఇది జరిగిన పది రోజులకి నర్సింహాన్ని బయట చెట్టుకి నగ్నంగా కట్టేసి దొంగలు ఇల్లు దోచుకుపోయారు. యూనివర్సిటీ క్యాంపస్ లో ఊరి చివర ఇల్లు. పొద్దున్నే రన్నింగ్ కి వెళ్ళిన విద్యార్థులు కట్లు విప్పారు. అది అక్కడితో ఆగలేదు. మూడు రోజుల తరువాత బ్రోతల్ హౌస్ లో అతడ్ని అరెస్టు చేశారు. ఇల్లు దోచుకోబడి మూడు రోజులు కాకముందే బ్రోతల్ హౌస్ కి వెళ్ళిన అతడిని చూసి అందరూ నవ్వుకోసాగారు. అతడి నెత్తీ నోరూ కొట్టుకుని నిజం చెబుతున్నా వినే ఓపిక ఎవరికుంది? ఇది ఇక్కడ కూడా ఆగలేదు. ఒక రాత్రి అతడు యూనివర్సిటీ రికార్డులు తగలబెట్టే ప్రయత్నం చేస్తుంటే వాచ్ మెన్ పట్టుకున్నాడు. మెంటల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ పరీక్ష చేసి అతడికి మతిభ్రమించినట్టు సర్టిఫై చేశాడు. ఉద్యోగం పోయింది. సింహం దృష్టిలో చిన్న శిక్ష అంటే అంతే మరి. ఫంక్షన్ అయిపోయాక ప్రభుత్వ కార్లో ఫాస్టస్ హోటల్లో దింపబడ్డాడు. అతడు తన రూమ్ తలుపు తీసి వుండడం గమనించి విస్మయంతో లోపలికి వెళ్ళాడు. రండి మిత్రమా! రండి. మీకోసమే చూస్తున్నాను అంటూ ఆహ్వానించాడు. అది తన గదే అయినట్టూ, వచ్చినవాడు గెస్టు అయినట్టు. లోపల్నుంచి నెపోలియన్ బ్రాందీ వాసన ఎదుటి రూమ్ లోకి దూసుకొస్తుంటే ఆగలేకపోయాను. నా రూమే అనుకుని ఈ గది తాళాలు ఇచ్చారు రిసెప్షన్ లో. మీరేమీ కంగారు పడలేదు కదా? లేదు అన్నాడు ఫాస్టస్. నిజానికి సంతోషంగా వుంది కూడా. ఇద్దరూ చెరో రెండు పెగ్గులు పూర్తి చేసేసరికి పన్నెండయింది. మూడో పెగ్గు పోస్తూ వుండగా ఎదురు రూమ్ లోంచి ఫోన్ మోగింది. నిశ్చయంగా మా ఆవిడే నేను లేనని చెప్పండి. ఫాస్టస్ రిసీవర్ ఎత్తాడు.
ఆయన అక్కడ వున్నారా? అతడు వెంటనే అబద్ధం చెప్పలేకపోయాడు. ఒకసారి ఫోన్ ఆయనకిస్తారా? అట్నుంచి అభ్యర్థనగా వినిపించింది. రిసీవర్ అందించాడు. ఆమె అట్నుంచి ఏం చివాట్లు పెట్టిందో కాని అతడు లేచి నిలబడి తూలబోయి నిలదొక్కుకుని నేను సాయంత్రం చెప్పింది నిజమే అన్నాడు. ఏమిటి? తను సృష్టించిన మగవాడు తనకన్నా ఆనందంగా వుండడం చూసి సహించలేని భగవంతుడు స్త్రీని సృష్టించాడు. వెళ్ళొస్తాను. ఈ బ్రాందీ పట్టుకెళ్ళండి. వద్దనలేదు అతడు. Thanks అని పట్టుకెళ్ళాడు. తన గ్లాసు పూర్తిచేసి పది నిమిషాల్లో ఫాస్టస్ పడుకోబోతుంటే తలుపు చప్పుడయింది. కమిన్ అన్నాడు. తలుపు కొద్దిగా తెరుచుకుంది. క్షమించాలి. మా ఆయన తన కోటు ఇక్కడ మర్చిపోయారు. తీసుకువెళ్ళండి. ఆమె లోపలకు వచ్చి కోటు తీసుకుంటూ ఆయన ప్రవర్తనకి నేను సిగ్గుపడుతున్నాను. భారతీయుల పట్ల మీకు చాలా తేలిక అభిప్రాయాన్ని కలిగిస్తున్నారు అంది. అటువంటిదేమీ లేదు. మా దేశంలో తాగటం సర్వసామాన్యం. కాని ఎదుటివారి గదిలోకి చొరబడి తాగటం సంస్కారం కాదు డాక్టర్ ఫాస్టస్ ఆమె నెమ్మదిగా అంది. బెడ్ లైట్ నీలి వెలుతురు ఆమె ఆరోగ్యమైన చెంపమీద అందంతో విషాదం మిళితమైనట్టు జీరాడుతుంది. ఆయన ఎంత చెప్పినా వినిపించుకోరు. తాగుడు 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 అంతే ఏడుపు బలవంతం ఆపుకున్న ధ్వని. ఫాస్టస్ అనునయిస్తున్నట్లు ఇప్పుడేమయిందని? అన్నాడు. దాంతో ఆమె బర్స్ట్ అయి మీరు మా గురించి ఏమనుకుంటారు డాక్టర్? ఇంత డబ్బుండి కక్కుర్తి పడవలసిన అవసరం ఆయనకేముంది? అంది ఏడుస్తూ. అతడు కదిలిపోయాడు. నిజం చెప్పమంటారా? అన్నాడు. నాకు భారతీయ స్త్రీ పట్ల గౌరవం వుండేది. మిమ్మల్ని చూశాక రెట్టింపయింది. ఇంత సహనంతో, ఇంత ఓర్పుతో మా దేశంలో స్త్రీ భర్తని చూసుకోదు. భర్త బలహీనతల్ని క్షమించదు. విడిపోతుంది. అయ్యో! ఇది సహనమా? కాదండీ. ఇది దౌర్భాగ్యం. చేతకానితనం. పాశ్చాత్య దేశపు స్త్రీలలో వున్న తెగింపు లేనందున మేమెంత బాధపడతామో మీకు తెలియదు. ఇదంతా ముసుగు. ఆత్మవంచన ముసుగు అంతే. మొగుడుండి సుఖంలేక, డబ్బుండి శాంతిలేక అంటూ దుఃఖంతో పూర్తి చేయలేకపోయింది. ఆమె చేతిలోంచి కుర్చీ మీదకు కోటు జారిపోయింది. పైట జారింది కూడా చూసుకోకుండా ఆమె ఆపుకోలేని దుఃఖంతో మొహం కప్పుకుంది. మసక వెలుతుర్లో కంఠం కింద నుంచి నీడ సన్నటి గీతలా జారుతుంది. అతడు దగ్గరగా వెళ్ళి అనునయిస్తున్నట్లు ప్లీజ్ అన్నాడు. ఆ మాత్రం ఓదార్పు కోసం ఒక జీవితకాలం నుంచి తపిస్తున్నట్లు ఆమె అతడి చేతుల్ని తన చేతిలోకి తీసుకుంది. ఒక సన్నటి పరిమళం అతడికి ఆమె సామీప్యం నుంచి వస్తుంది. అతడికి ఆమె శరీరం తగులుతుంది. వాళ్ళు అలా ఎంతసేపు వున్నారో తెలియదు. అకస్మాత్తుగా గది తలుపు తెరుచుకుంది. తాగుడువల్ల ఎర్రబడ్డ కళ్ళతో అతడు గుమ్మం మధ్యలో నిలబడి వున్నాడు. అతడి చేతిలో పిస్టల్ వణుకుతుంది. రాక్షసీ! నాకు తెలుసే నేను తాగి పడిపోయానని నిశ్చయించుకున్నాక నువ్విలా తిరుగుతావని. ఈ రోజు నిన్నిక వదిలిపెట్టను అంటూ ముందుకడుగేశాడు. అప్పటి వరకు శిలలా నిలబడి ఉన్న ఫాస్టస్ చప్పున కదిలి ఏమిటిది? మీకు మతిపోయిందా? అంటూ దగ్గరకు వెళ్ళాడు. ముందుకు రాకండి, మిమ్మల్ని చంపవలసి వస్తుంది. ఫాస్టస్ ఆ హెచ్చరికను వినిపించుకోకుండా మరింత ముందుకు వెళ్ళి అతడిని పట్టుకుని పిస్టల్ లాక్కోవడానికి ప్రయత్నించాడు. ఇద్దరూ కొన్ని క్షణాలపాటు గింజుకున్నారు. ఇద్దరి మధ్య నలిగిన పిస్టల్ పేలిన ధ్వనిలో ఆమె కెవ్వున అరిచిన అరుపు కలిసిపోయింది. పిస్టల్ చేతుల్లోంచి జారి కింద పడిపోయింది. దానితో పాటు అతని గుండెల్లోంచి జారిన రక్తం కూడా. ఆమె విభ్రాంతురాలై వాళ్ళ వైపు అచేతనంగా చూస్తూ ఉండిపోయింది. అంతలో ఆమె భర్త నేల మీదకు ఒరిగిపోయాడు. ఫాస్టస్ శిలాప్రతిమలా నిలబడి ఉన్నాడు. ముందు తేరుకున్నది ఆమె. చప్పున భర్త దగ్గరకు వెళ్ళి వంగుతూ ఎంత పని చేశారు? అంది. ఫాస్టస్ మాట్లాడలేదు. అసలీ లోకంలో లేనట్టే ఆమె వైపు అయోమయంగా చూశాడు. అతడికన్నా ఆమె కాస్త నిబ్బరంగా ఉంది. వంగి భర్త శరీరాన్ని పట్టుకుని చూసింది. ఆమె చాలాసేపటి వరకు లేకపోవడంతో ఫాస్టస్ నెమ్మదిగా ఈ లోకంలోకి వచ్చి కిందకు చూశాడు. ఆమె రోదిస్తుంది. ఆమె భర్త మరణించాడని అర్థమైంది. ఫాస్టస్ కాళ్ళు వణకసాగాయి. దేశం కాని దేశంలో ఒక స్త్రీ తన గదికి రావడం, ఆమె భర్త తన చేతుల్లో మరణించడం, రెప్పపాటు సమయంలో జరిగిపోయిన సంఘటనల మీద సంఘటనలు. ఆమె హృదయ విదారకంగా ఏడుస్తుంది. స్వరం బయటకు రాకుండా రోదిస్తూ ఉంది. నిస్సహాయమైన స్థితిలో అతడికి అదే పిస్టల్ ని తన నుదుటికి ఆన్చుకుని ఆత్మహత్య చేసుకోవాలని అనిపించింది. నెమ్మదిగా పిస్టల్ ని గాల్లోకి లేపాడు. ఎందుకో తలెత్తిన ఆమె అది చూసి చప్పున లేచింది. తన దుఃఖం కూడా తాత్కాలికంగా మర్చిపోయి విసురుగా దగ్గరికి వస్తూ ఏమిటిది డాక్టర్? ఏమిటి మీరు చేస్తున్న పని? అంటూ అతడి చేతిలో పిస్టల్ ని లాక్కుంది. అతడు పెద్దగా ప్రతిఘటించలేదు. పిచ్చివాడిలా తనలో తానే గొణుక్కుంటున్నట్లు నా పరువు ప్రతిష్ఠ అన్నీ నాశనమయ్యాక ఇక నేనెలా బ్రతకగలను? అన్నాడు. ఎక్కడో నూతిలోంచి వచ్చినట్లుంది ఆ కంఠం. అతడు చాలా డీప్ షాక్ లో ఉన్నాడని, సొంతంగా ఆలోచించే స్థితిలో లేడని, నిర్ణయం తీసుకునే బాధ్యత తనమీదే ఉన్నదని ఆమె గ్రహించినట్లు అనిపించింది. డాక్టర్ ఫాస్టస్ అంది. ఈ శరీరాన్ని మా గదిలోకి చేర్చాలి. ఆ మాటలకి ఫాస్టస్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. ఆమె మొహంలో దుఃఖం గోచరమవుతుంది. కానీ దానికన్నా ఎక్కువగా ఒక నిశ్చయం కనబడుతుంది. ఆమె అంది. జరిగిందేదో జరిగిపోయింది. మనమెవ్వరం కలలో కూడా ఇది ఇలా జరుగుతుందని ఊహించలేదు. కానీ ఈ కారణంగా మిమ్మల్ని ఇందులో ఇరికించడం నాకిష్టం లేదు.
జరిగినదేమిటో చూసిన ప్రత్యక్ష సాక్షిని నేను. కానీ నా మాటలు రేపు కోర్టు నమ్ముతుందా? తరువాత పరిణామం ఏదైనా ముందు ఒక విదేశం నుంచి వచ్చిన ప్రొఫెసర్ హత్యకేసులో ఇరుక్కోవడం ఎంతో సంచలనాన్ని సృష్టిస్తుంది. మీ సమయమూ, మీ ఏకాగ్రత అన్నీ పాడవుతాయి. అది నాకిష్టం లేదు. అందుకే ఈ మరణం మా గదిలో జరిగిందని చెప్తాను. తరువాత ఏం జరిగినా ముందు మీరిందులోంచి తప్పుకుంటారు. అది చాలు. అతడు విభ్రాంతుడై ఆమె వైపు చూశాడు. ఆమె చెప్పింది అర్థం చేసుకోవడానికి అతడికి కొన్ని నిమిషాలు పట్టింది. అయినా దాన్ని పూర్తిగా జీర్ణించుకోలేక త త త తరువాత ఏం జరుగుతుంది? అని అడిగాడు. ముందు మీరీ ప్రమాదంలోంచి తప్పుకుంటారు. తరువాత సంగతి తరువాత చూద్దాం. ఆయన బాగా తాగి ఉన్న సంగతి తెలిసిందే. పోలీసులు అరెస్ట్ చేస్తారు. కానీ నాకు శిక్ష పడదు. ఘర్షణలో మరణించాడని చెబుతాను. అతడు వెంటనే జవాబు చెప్పలేదు. ఆమే తిరిగి అంది. శవం ఈ గదిలో ఉన్నా కూడా నేనెలాగూ అరెస్టు చేయబడతాను. అయితే నాతోపాటు మీరూ? అంతేకాక అప్పుడు మనిద్దరి మధ్య కేసు మరింత బలంగా ఉంటుంది. కేసు సంగతి అలా ఉంచండి. పరువు ప్రతిష్టల సంగతి? కోర్టులో జనం ముందు మనిద్దరమూ దోషులుగా నిలబడి ఆ పైన ఆమె మాట్లాడలేకపోయింది. అతడు మిగతాది అర్థం చేసుకోగలడు. ఎందుకో అతడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బహుశా కృతజ్ఞతాభావంతో కాబోలు. కానీ వాటన్నిటికీ సమయం లేదు. ఒక నిశ్చయానికి వచ్చినట్టు కదిలి ఆమె దగ్గరగా వెళ్ళాడు. సరే, మీరు చెప్పినట్టే చేద్దాం అన్నాడు వంగుతూ. ఇద్దరూ చెరోవైపు పట్టుకుని శవాన్ని లేపారు. ఆమె తలుపులు తీసి కారిడార్లోకి చూసింది. వరండాలో ఎవరూ లేరని నిశ్చయించుకున్నాక ఇద్దరూ ఎదుట గదిలోకి ప్రవేశించి అక్కడ పడుకోబెట్టారు. అంతా సరిగ్గా ఉన్నదని నిశ్చయించుకున్నాక అతడు వెనుతిరిగాడు. తలుపు తెరుస్తూ ఆమెతో ఈ రోజు మీరు చేసిన త్యాగం నా జీవితంలో మర్చిపోను. ఆపదలోకి తోసేసి నేను తప్పుకుంటున్నాను అన్న భావం మాత్రం నన్ను జీవితాంతం బాధపెడుతుంది. ఈ సమయంలో మీ పక్కనుండి ఓదార్చలేకపోతున్నందుకు క్షమించండి అని తలుపు దగ్గరగా వేసి తన గదివైపు నడిచాడు. గదిలో పడుకున్నాడన్న మాటేగాని ఎంతసేపటికి నిద్రపట్టలేదు. జరిగినదంతా కనుల ముందు రీలులా తిరుగుతోంది. తన గదిలో, ఈ గదిలో కొన్ని నిమిషాల ముందు హత్య జరిగిందని, అది తనే చేశాడని నమ్మశక్యం కాకుండా ఉంది. తను చంపిన మనిషి శవం పక్క గదిలో ఉందన్న ఆలోచన నిద్ర పట్టనీయడం లేదు. అది ఘర్షణే కావచ్చు. మరణం ప్రమాదవశాత్తు కావచ్చు. కానీ హత్య హత్యే. లేచి పక్కగదిలో ఏం జరుగుతుందో?
చూడాలని అనిపించింది. ఆమెనలా శవంతో వదిలిపెట్టి రావడం దారుణమనిపించింది. క్షణాల్లో కోర్కె పెరిగి తలుపు తీసుకుని ఎదుటి గదివైపు నడిచాడు. ఆ తలుపు తీసి లోపలి దృశ్యం చూసి కదిలిపోయాడు. ఆమె భర్త శవం మీద పడి ఏడుస్తుంది. అప్పటి వరకూ ఒక కర్తవ్య నిర్వహణ కోసం బలవంతంగా ఆపుకున్నట్టు, ఇక ఆ గదిలో ఓదార్చేవాళ్ళు ఎవరూ లేక తనివితీరా ఏడవటానికి వీలు దొరికినట్లు ఆమె రోదిస్తుంది. అతడు తాగుబోతు అయివుండొచ్చు. ఆమెని జీవితాంతం నిర్లక్ష్యం చేసి వుండొచ్చు. అయినా అతడామె భర్త. ఆమె భారత స్త్రీ. ఫాస్టస్ కళ్ళు చెమర్చాయి. కొన్ని సంఘటనలు జీవితంలో జరక్కపోతే ఎంత బావుణ్ణు? అతడు శబ్దం కాకుండా తలుపు దగ్గరగా వేసి వెనుతిరిగిపోతూ వుండగా కారిడార్లో శబ్దం వినిపించింది. ఇన్ స్పెక్టర్ వస్తున్నాడు. ఫాస్టస్ చప్పున తలుపు వేసేసుకున్నాడు. ఆ రాత్రి అతడికి నిద్రలేదు. బయట ఏం జరుగుతూ వుందో తెలియదు. సౌండ్ ప్రూఫ్ గది అవటంవల్ల బయట జరిగేది వినిపించటం లేదు. పక్కమీద అటూ ఇటూ చాలాసేపు పొర్లాడు. తెల్లవారుఝామున ఎప్పుడో నిద్రపట్టింది. పొద్దున్న ఎనిమిది అవుతుండగా బయట కాలింగ్ బెల్ మోగింది. బద్ధకంగా లేచి వెళ్ళి తలుపు తీశాడు. బయట ఇన్ స్పెక్టర్ వున్నాడు. రాత్రి నిద్రలో మర్చిపోయిన దృశ్యాలన్నీ ఒక్కసారి కెరటంలా వచ్చి తగిలాయి. అతడి వెన్నులోంచి చలి పుట్టింది. అప్రయత్నంగా అడుగు వెనక్కివేసి రండి అన్నాడు. క్షమించాలి, పొద్దున్నే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు అన్నాడు ఇన్ స్పెక్టర్ లోపలికి వచ్చి కూర్చుంటూ. ఫాస్టస్ మాట్లాడలేదు. ఎదుటి గదిలో ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య అనేసరికి ఫాస్టస్ ఉలిక్కిపడ్డాడు. అతడి ఉలికిపాటుకి వేరే విధంగా అర్థం చేసుకున్న ఇన్ స్పెక్టర్ మీరేమీ కంగారు పడకండి. కేవలం ఎదుటి గదిలో మీరున్నారు కాబట్టి ఫార్మల్ గా మిమ్మల్ని ప్రశ్నించటానికి వచ్చాం. ఐదు నిమిషాల్లో పని ముగించుకుని వెళ్ళిపోతాను అన్నాడు. అతడు వినడం లేదు. ఆత్మహత్య అన్న దగ్గరే అతడి ఆలోచనలు పరిభ్రమిస్తున్నాయి. ఒకప్పుడు బాగా డబ్బున్నవాడు అతడు. భార్యతో సహా ఈ హోటల్లో దిగాడు. కొంత ఆస్తి భార్య పేరున వుంది. అతడికి విపరీతంగా తాగే అలవాటు వుంది. తన ఆస్తంతా తాగుడికి ఖర్చుపెట్టాడు. అలాగే కాని తాగుడు కొనసాగిస్తే చచ్చిపోతాడని డాక్టర్లు చెప్పడంతో అతడి భార్య అతడిని అనుక్షణం కనిపెట్టుకుంటూ కట్టడి చేసింది. డ్రింక్ లేకపోయినా ఇరిటేషన్ తో అతడు ఆత్మహత్య చేసుకున్నాడు. నిన్న అతడుగాని మిమ్మల్ని కలిశాడా? ఫాస్టస్ ఆలోచించాడు. అబద్ధం చెప్పడం ఎందుకు? తరువాత ఏ వెయిటర్ అన్నా అతడు తన గదిలోకి రావడం చూశానని చెబితే కష్టం. నిన్న నా గదికి వచ్చాడు అన్నాడు. ఇన్ స్పెక్టర్ వ్రాసుకున్నాడు. దేనికి సార్? ఏదైనా డ్రింక్ వుంటే ఇమ్మని.
ఇన్ స్పెక్టర్ మంచి పాయింట్ పట్టుకున్నట్టు, నేను చెప్పాను కద్సార్, ఈ మందుకి అలవాటు పడ్డ వాళ్ళకి ఒక నీతి నియమం అంటూ ఉండవు. ఫారినర్ అని కూడా చూడకుండా వచ్చి అడుక్కున్నాడన్నమాట అన్నాడు. పాస్టల్స్ మాట్లాడలేదు. దాదాపు పావుగంట సేపు ప్రశ్నలు వేసి రిపోర్టు రాసుకుని ఇన్ స్పెక్టర్ వెళ్ళిపోయాడు. పాస్టల్స్కి చిన్నపిల్లవాడిలా ఆనందంతో గంతులు వేయాలని అనిపించింది. ముసలి ప్రొఫెసర్ తన జీవితంలో ఎన్నడూ అంత టెన్షన్ అనుభవించలేదు. అన్నిటికన్నా ఆనందకరమైన విషయం ఏమిటంటే అమాయకురాలైన ఆమె ఇందులో అనవసరంగా దోషి కాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ నవలగాని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావడానికి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.